Environmental performance index. Environmental performance ఇండెక్స్లో భారతదేశం యొక్క ర్యాంకు 168. ఇండియా పర్ఫార్మెన్స్ ఎన్విరాన్మెంటల్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్లో అస్సలు బాలేదు. ఈ ఎన్విరాన్మెంటల్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ ఒక బైఎన్నియల్ ఇండెక్స్, అంటే ఏడాది మార్చి ఏడాది ఇస్తారు. 2018లో ఇస్తే మళ్ళా 2020లో ఇచ్చారు. 2018లో ఇండియాస్ ర్యాంక్ 177 అయితే ఇప్పుడు భారతదేశం యొక్క ర్యాంక్ 168. సో ఇండియా అనేక రకమైన సుస్థిరాభివృద్ధి లక్ష్యాల్లో చాలా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని ఇక్కడ అర్థమవుతుంది. మనందరికీ తెలుసు మనకి 17 సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయని. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో అనేక అంశాల్లో ఇండియా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఎయిర్ క్వాలిటీ అంటే గాలి యొక్క నాణ్యత, తర్వాత water quality, climate change, biodiversity, ఇలా చాలా అంశాల్లో ఇండియా ఇంప్రూవ్ అవ్వాల్సిన పరిస్థితి ఉందన్నమాట. దక్షిణ ఆసియా, సౌత్ ఏషియా కంట్రీస్లో చూసుకుంటే కేవలం ఆఫ్ఘనిస్తాన్ కంటే మాత్రమే ఇండియా ఇండెక్స్లో కొంత మెరుగ్గా పనిచేస్తుంది. చాలా దేశాల కంటే, మన చుట్టూ ఉన్న సార్క్ దేశాల కంటే ఇండియా ఎన్విరాన్మెంటల్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్లో చాలా తక్కువ ర్యాంక్లో ఉందన్నమాట. ఇండియా అర్జెంటుగా ఈ కార్బన్ ఉద్గారాలు తగ్గించి రకరకాల ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ మెజర్స్, హరిత అభివృద్ధి వైపు వెళ్ళకపోతే కనుక ఇంకా ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్లో ఇండియా ర్యాంక్ పడిపోయే అవకాశం ఉంది. డెన్మార్క్ ఈ ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో మొదటి స్థానంలో ఉంది. అండ్ ఇండియా స్కోర్ చూస్తే 2020లో 27.6, 27.6 అవుట్ ఆఫ్ 100 అనమాట. అదే 2018లో ఇంతకుముందు 30.57, 30.57 అవుట్ ఆఫ్ 100 అనమాట. సో ఇండియా స్కోర్ కూడా దారుణంగా పడిపోతుంది. దాదాపు 32 పారామీటర్స్ తీసుకుని ఈ ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ తయారు చేస్తారు. ఇండియా డ్రింకింగ్ వాటర్లో, శానిటేషన్లో, ఎయిర్ క్వాలిటీలో చాలా తక్కువగా పర్ఫామ్ చేస్తుంది, చాలా లోగా పర్ఫామ్ చేస్తుంది అనమాట. చాలా అంశాలు లోగా పర్ఫామ్ చేస్తుంది, ముఖ్యంగా drinking water, sanitation, air quality. మనం సౌత్ ఏషియా చూస్తే ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో సౌత్ ఏషియా పరంగా చూస్తే బాగా పర్ఫామ్ చేసింది భూటాన్. అండ్ ఈ ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ముందు ఇంకొక ఇండెక్స్ ఇచ్చేవాళ్ళు ఇంతకు ముందులో, దాని పేరు ఎన్విరాన్మెంటల్ సస్టైనబిలిటీ ఇండెక్స్. ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ఇస్తున్నారు. ఈ ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్ ఎవరు ఇస్తారు? ఇది చాలా important prelims question. Yale University, YALE, Yale University along with Columbia University, వీళ్ళిద్దరికి సపోర్ట్ చేసేది World Economic Forum. So environmental performance index ఇచ్చేది Yale University, Columbia University in collaboration with World Economic Forum. So World Economic Forum గురించి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఇండెక్సెస్ వచ్చినప్పుడు వెంటనే అన్ని ఇండెక్స్లో ఒక చోట నోట్స్ రాసి పెట్టుకోవాలి. అదేవిధంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఇచ్చే ఇండెక్సెస్ కూడా ఒకే చోట నోట్స్ రాసి పెట్టుకోవాలి. Thank you.